శ్రీ శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దివ్యక్షేత్ర పరిధిలో గోపాలపట్నం గ్రామ శివారు శ్రీ varahi matha శివరుద్ర యాగము విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఇటువంటి దివ్యక్షేత్ర పరిధిలో varahi matha ఆలయం నిర్మాణం చేపట్టడం భవిష్యత్తులో అన్నవరం గ్రామం మరింత ఆధ్యాత్మికతను సంతరించుకునే విధంగా హిందూ ధర్మ పరిరక్షణార్థం అన్నవరం మరింత ఆధ్యాత్మిక కేంద్రంగా మారటానికి అవకాశం ఉందని అన్నారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దివ్యక్షేత్రం పరిధిలో గోపాలపట్నం గ్రామ శివారు ఎడ్ల కోటేశ్వరరావు బ్రదర్స్ స్థల ప్రాంగణంలో శ్రీ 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 varahi matha శివరుద్ర మహాయాగము 108 గుండాలతో మహాయజ్ఞ కార్యక్రమం విశ్వ కళ్యాణం కొరకై హిందూ ధర్మ పరిరక్షణార్థం మరియు గో సంరక్షణ కొరకు pavanannada స్వామివారి ఆధ్వర్యంలో నవంబర్ 18వ తేదీ నుండి 20వ తేదీ వరకు varahi matha విశేషమైన పూజా కార్యక్రమాలు, విశేష ద్రవ్యాలతో అభిషేకాలు, హోమాలు, గోపూజ కార్యక్రమం, మహాకుంభాభిషేకం, కలశ స్థాపన, మండపారాధన అనంతరం శ్రీ గణపతి సమేత సుదర్శన శ్రీరామ హనుమత్ యాగము, వేదమంత్ర పఠనము, సుందరకాండ పారాయణం, అఘోర రుద్ర పాశుపత హోమం, సంపూర్ణ ఆరోగ్యము, అపమృత్యు నివారణ మొదలగు పూజాది కార్యక్రమాలు శ్రీ దివ్య అభయ వారాహిని మాత చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మరియు గోపాలపట్నం గ్రామ ప్రజలు, అన్నవరం గ్రామ పెద్దలు సహకారంతో నిర్వహిస్తున్నామని తెలిపారు.
సాంచాగ్నే ధనవం విప్రజస్వాస్మభ్యం చ సౌభగమాజస్వ.
కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గః ప్రచోదయాత్.
లక్ష్మీం క్షీరసముద్రరా
శ్రీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం కురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ
కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
సిద్ధలక్ష్మీర్వరాంకుశోపాదమభీతముద్రాంకరైర్వహంతేం కమలాదనస్థా
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే
లక్ష్మీః ప్రచోదయాత్.
కాత్యాయనాయ
దుర్గిః ప్రచోదయాత్.
శ్రీవారాహీ పరదేవ్యై నమః. వేదోక్త సువర్ణ దివ్య.
వారు భజన కీర్తనలతో అందరినీ కూడా ఆరాధించడం జరిగి ఉన్నది. వారికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగి ఉన్నదండి. ఆ మహాప్రసాదం అందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. swamiji వారిని దర్శించిన తర్వాత అందరూ కూడా తమ తమ యథాస్థానంలో కూర్చోండమ్మా. ఆ మహాప్రసాదం అందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే రేపు యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనే పుణ్య దంపతులు అందరూ కూడా పాల్గొవచ్చండి. శ్రీ వారాహిని మాత దీక్షాపీఠం వ్యవస్థాపకులు శ్రీ శ్రీ పరమానంద swamiji గారిని ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుందండి. పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలను పల్లకిలో కూర్చోబెట్టి అక్కడి నుండి ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే త్రిశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ నీలమ్మ అమ్మవారి సన్నిధానం వద్ద నుండి శ్రీ శ్రీ పరమానంద swamiji గారు కూడా అక్కడి నుంచి పాదయాత్ర కూడా చేయడం అమ్మవారి సన్నిధానం వద్ద నుండి మన గ్రామ ఆడపడుచులు చుట్టుపక్కల.